దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దిన దేవుని వాక్యం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనము. ఆయన యధార్థవంతులను వర్ధిల్లచేయును, యుక్త మార్గము తప్పక నడుచుకొను వారికి ఆయన కేడెముగా నున్నాడు. అదే విధముగా విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేయాలి. అలాగే యోబు గారు యథార్థ హృదయముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఏదైతే కోల్పోయారో విశ్వాసంలో దృఢముగా ఉన్నప్పుడు దేవుడు మొదటి ఆశీర్వాదము కంటే అధికమైన ఆశీర్వాదం ఇచ్చారు. ఎవరైతే విశ్వాసముతో దేవుని సన్నిధిలో యథార్థ హృదయముతో ప్రార్థన చేస్తారో దేవుడు వారిని వర్ధిల్లింపచేసి వారికి కేడెముగా ఉండి అధికమైన ఆశీర్వాదంతో నింపుతారు. దేవుని సన్నిధి మీకు తోడుగా ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈ దినం నా సందేశాన్ని వీక్షిస్తున్న నీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. యథార్థవంతులను వర్ధిల్లింప చేస్తానని, వారికి కేడెముగా ఉంటానని తెలియపరిచిన యేసయ్య, ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.